Manuguru area పీకేఓసీ సంక్షేమ అధికారిగా పనిచేసి అడ్మినిస్ట్రేటివ్ ట్రాన్స్ఫర్లో భాగంగా బదిలీపై శ్రీరాంపూర్కు వెళ్తున్న senior personnel officer M D Madar Saheb వీడ్కోలు సభ. సహోద్యోగులు, పలువురు కార్మిక సంఘాల నాయకులు, మాజీ కార్మికుల ఆధ్వర్యంలో సంతోష్ నగర్ శ్రీ విద్యాభ్యాస పాఠశాలలో పుష్పగుచ్చం, శాల్వలతో ఘనంగా ఆత్మీయ సత్కార కార్యక్రమం నిర్వహించారు. పీకేఓసీ ప్రాజెక్టు అధికారి, సింగరేణి అధికారుల సంఘం సింగరేణి విభాగ అధ్యక్షులు తాళ్లపల్లి లక్ష్మీపతి గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
అంటే ఇది వెల్ఫేర్ ఆఫీసర్ పని, ఇది సేఫ్టీ ఆఫీసర్ పని, ఇది ఇంజనీర్ పని అని ఉండదు సార్ దగ్గర. ఏంటంటే ఇది మన పని. అలాంటి మంచి మనిషి ఈ ఆరు సంవత్సరాలు నాకు తోడుగా ఉండడం నా అదృష్టం. ఇక ముందు కూడా సార్కు ఆ సేవలు ఈ సంవత్సరం ఇక్కడ ఉండాలి. మణుగూరులో పిఓ గారు తలుసుకుంటే అది అయిపోతుంది. ఎందుకంటే మణుగూరు పీకేఓసికి ఇంకా సార్ అవసరం మనకు. కాబట్టి మనందరం కూడా దేవుణ్ణి బ్లెస్ చేయాలి, సార్ ఇక్కడే ఉండాలి ఒకటి రెండు సంవత్సరాలని. తర్వాత పిల్లలకు కూడా, బాల వెలుగు స్కూల్ పిల్లలకు కూడా అవసరం సార్. ఉం? తర్వాత ఈ ఆరు సంవత్సరాలు కూడా ఆరు రోజుల్లా గడిచిపోయినాయి ఇక్కడ. అసలు ఇంత తొందరగా అయిపోయిందా ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు అనిపిస్తుంది. మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాలంటే బాధగా ఉన్నా కానీ సార్ చెప్పినట్టు సార్ వ్యక్తిత్వానికి అడిగితే పని అవుతుంది కావచ్చు. ఇంకో నాలుగు రోజుల నుండి మళ్ళీ ఒకసారి పోతే కానీ మనం పోయి నిలబడి అడగొద్దు, అందులో మన పిఓ సార్ అడగద్దు అనేది నా ఫీలింగ్. Thank you.